మూడవ రోజుకి చేరిన ఎర్రగుంట చాకలి హుసేన్ సీసీ రోడ్డు పంచాయతీ ఇకనైనా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని జిల్లా అధికారులు ముదిగొండ రాంబాబు కోరారు. తమకు న్యాయం చేయకపోతే రాష్ట్ర స్థాయి ఉద్యమం చేస్తామని చెప్పారు. రోడ్డుపై బైఠాయించి తమ నిరసనని తెలిపారు. మండలంలోని ఎంపీడీఓ ఆఫీసు వరకు ర్యాలీ నిర్వహించారు.
అసలు గ్రామసభ ఏ రోజు జరిగింది, ఏం తీర్మానం చేశారని తెలియాల్సి ఉంది. చివరికి అధికారులు మంగళవారం రోజున సంబంధిత అధికారులని పంపించి న్యాయం చేస్తామని చెప్పడంతో హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డి ముసలయ్య, నందాల వెంకటేశ్వర్లు, కంచర్ల శ్రీను, రామతులసి, నాగయ్య, రామకృష్ణ, రాజమండ్రి వెంకటేశ్వర్లు, శివకుమార్, సావిత్రి తదితరులు పాల్గొన్నారు.
ఈ మండలంలో చిన్న అభివృద్ధి జరగాలన్నా ముందు రౌండ్ లో హుసేన్ హుసేన్ కొడుకు కూర్చుంటారు రోడ్డు మీద. రెండో రౌండ్ లో మహిళలు మగవాళ్ళందరూ కూర్చోవాలి. మూడో రౌండ్ లో మహిళలు కూర్చోవాలి. అంటే మహిళలను దాటి పోలీసులు ఈ గ్రౌండ్ లో రానికుండా అందరూ చేతులు కట్టుకొని వరుసగా మనం దాన్ని
చెప్పారు. నేను చెప్పి ఎంఆర్ఓ గారితో మాట్లాడా, నేను మాట ఇచ్చే సార్ మేడం గారితో మాట్లాడి కలెక్టరేట్లో ఉన్నారట, వస్తారు ఎస్ఐఆర్ దగ్గర రండి, మీరు మేడం గారిని కలుస్తారు. ఎంఆర్ఓ గారు కూడా చెప్పి వచ్చాను నేను సార్ కూడా, అది నా పరిధి కాదు సార్ మేడందే, అయినా కూడా నేను వస్తా అన్నారు, ఎంఆర్ఓ గారు వస్తా అన్నారు, మీరు వెళ్ళండి అమ్మా, మంగళవారం నాడు పొద్దున్నే రండి ఎస్ఐఆర్ దగ్గరికి, ముగ్గురు కలిసి సారే తీసుకొస్తారు, ఎస్ఐఆర్ మాట్లాడి మేడం గారు కాకుండా సూపరింటెండెంట్ గారితో మాట్లాడమన్నారు, మీకు మంగళవారం నాడు పరిష్కారం అయిపోతుంది.
సహకరించి మనకు సహాయం చేస్తారని చెప్పారు కాబట్టి ఉన్నతాధికారులతో మొత్తాన్ని వాళ్ళు సమన్వయం చేసుకొని ఆ రోడ్డును కొనసాగించేదాకా పనిచేస్తున్నారు.
హలో హలో
కాబట్టి మనకు వచ్చిన దానికి మనం చేసిన పోరాటానికి ఎంతో కొంత మనం ఫలితం ఆశించిన వాళ్ళం అవుతున్నాం.
ఎవరి సర్లే.
ఇది కాని పక్షంలో మహాపాదయాత్ర రూపంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎర్రగుంట నుంచి మనం కలెక్టరేట్ వరకు ఒక భారీ ర్యాలీ లాగా రోడ్డు మీద నడుచుకుంటూ పోతే అప్పుడైనా ఈ అధికారులకు బుద్ధి వచ్చే పరిస్థితి వస్తుంది. ఉన్నతాధికారులు తప్పుడు పద్ధతిలో మాట్లాడే భావజాలం తగ్గించుకుంటారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రానున్న కాలంలో రజకులని చెప్పేసి పెత్తనదారులు, అడిగిన అగ్ర కులస్తులు ఎవరైనా చులకన చూసే భావం, అధికారులు కూడా వీళ్ళు ఏం చేస్తారే అనుకునే పరిస్థితి తీసుకొస్తే ఖచ్చితంగా తిరుగుబాటు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆనాడు చాకలి ఐలమ్మ నీ బాంచం ధర కాలు మొక్తా, నీ ఎట్టి చాకిరికి విముక్తి చేస్తా అని చెప్పేసి పరిస్థితుల్లో పోరాటం చేసింది. ఆమె మాన ప్రాణాల బిడ్డలు కూడా పోగొట్టుకుంది. అదే విధంగా ఈ సంఘంలో పనిచేసే ప్రతి వ్యక్తి కూడా మీకోసం ఆ విధంగా పనిచేస్తారు, మీరు ఎటువంటి అధైర్యపడవద్దని చెప్పేసి ఈ సంఘ ఆ విధంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉద్దేశించి మనం మాట్లాడినాం కాబట్టి వారు కూడా మనకు హామీ ఇచ్చారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో మనం.
బాబు రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు వడ్లకుంట హుస్సేన్ దారి విషయం మీద మూడో రోజు టెంట్ కొనసాగిస్తున్నాం. వాస్తవానికి ఈ విషయం మీద ప్రభుత్వం స్పందించడం లేదు. గత మొదటి రోజు మేము ఈ విషయంపై స్థానిక ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, స్థానిక అధికారులకి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయ్యా, వడ్లకుంట హుస్సేన్ గత 10 సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటుండు. మరి ఆయన రోడ్డుని ఎంఆర్ఓ ఆఫీసులో, ఎంపీడీఓ ఆఫీసులో అందరి రికార్డులలో రాశారు. ఆయన పేరు మీదనే రోడ్డు శాంక్షన్ అయింది. ఆయన ఇంటి ముందుకు వచ్చేసరికి ఇవాళ రోడ్డును మాది అని చెప్పేసి, ఆ స్థలం మాది అని చెప్పేసి ఒక ప్రైవేటు వ్యక్తి ఆ రోడ్డునే, గ్రావెల్ రోడ్డునే నేను కబ్జా చేశాను కాబట్టి మీకు ఇవ్వటం కుదరదు, మీ దిక్కున్న కాడ చెప్పుకోమని ఒక అగ్ర కులవస్తుడు మా చాకలి హుస్సేన్ బెదిరించడం జరిగింది. ఈ హుస్సేన్ మమ్మల్ని వచ్చి ఆశ్రయించి అయ్యా నాకు నడవడానికి దారి లేదు అని చెప్పేసి మొరపెట్టుకోవడం జరిగింది. ఈ విషయం మీద స్థానిక అధికారులు మేము ప్రశ్నించగా వారు మాకు ఈ విషయం మీద ఎటువంటి విషయంలో సంబంధం లేదని చెప్పి చెప్పడం వల్ల ఇది దిక్కులేక ఈ టెంట్ వేసుకొని నిర్వహించడం జరిగింది. కానీ అధికారులు ఎవరూ స్పందించడం లేదు. మరి ఒక మండల మేజిస్ట్రేట్, ఎంఆర్ఓ, ఎంపీడీఓ కూడా ఈ విషయాలపై స్పందించకపోతే మరి స్థానికంగా ఉన్న నివాసం ఉండే హుస్సేన్ ఏమైపోవాలి? కావున మీ మీడియా ప్రకారంగా మేము చెప్పేదంటే అగ్రకులాలు పెత్తందారులు మా రజకుల మీద స్వారీ చేస్తున్నారు, మా ఆస్తులను ధ్వంసం చేసే పరిస్థితి ఉంది, మేము నడవనీయకుండా నడిపించే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే దీన్ని రాష్ట్ర స్థాయి ఉద్యమంగా మారకముందే ఈ కార్యక్రమాన్ని క్లోజ్ చేసే విధంగా మీరు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై.